జీతమైతే పెరుగుతుంది, కానీ సేవింగ్స్ మాత్రం అస్సలు పెరగట్లేదా? నెల మొదలవ్వగానే అకౌంట్ ఫుల్గా కనిపిస్తుంది, కానీ ఓ పది రోజులు గడిచేసరికే ఏమో మొత్తం ఖాళీ. అసలు మన డబ్బులన్నీ ఎటుపోతున్నాయో అర్థం కాకపోతే ఈ విశ్లేషణ మనకోసమే. ఆ నెల ఒకటో తారీఖు శాలరీ క్రెడిటెడ్ అండ్ మెసేజ్ చూడగానే వచ్చే ఆ ఫీలింగ్, అబ్బా, మాటలో చెప్పలేం. అమ్మయ్యా, ఈ నెల గడిచిపోతుంది అని అనుకునే లోపే వెంటనే టంగ్మని మరో మెసేజ్. మొదటి దెబ్బ ఇంటి రెంట్ అకౌంట్లోంచి కట్ అయిపోతోంది. ఆ వెనక్కాలే లైన్లో ఉన్న లోన్ ఈఎంఐలు, అవి కూడా ఆటోమేటిక్గా డెబిట్ అయిపోతాయి. ఇక క్రెడిట్ కార్డు వాడకం ఉంటే దాని బిల్లు కూడా కట్టేయాలి కదా. అన్నీ అయిపోయాక కట్ చేస్తే నెల పదో తారీఖున అకౌంట్ బ్యాలెన్స్ చూస్తే ఇలా కొన్ని వందల్లో ఉంటుంది. ఇది మనలో చాలామందికి జరిగేదే కదా. జీతం ఇరవై వేలున్నప్పుడు ఇదే కథ, యాభై వేలొచ్చినా ఇదే కథ. ఎందుకిలా? ఇక్కడ అసలు సమస్యే మన ఆదాయం కాదు, దాన్ని ఖర్చు పెట్టే విధానం. ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకపోవటమే అసలు ప్రాబ్లం. కానీ దీనికొక చాలా సింపుల్ సొల్యూషన్ ఉంది. అదే ఈ fifty thirty twenty rule. దీన్ని ప్రపోజ్ చేసింది అమెరికా సెనేటర్ ఎలిజబెత్ వారెన్. చాలా సింపుల్ ఫార్ములా ఇది. ఈ ఒక్క రూల్ గనక మనం పాటిస్తే మన జీతం ఎంతైనా సరే లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు, అదే టైంలో డబ్బు కూడా సంపాదించొచ్చు. ఈ రూల్ చాలా సింపుల్ అండి. మన చేతికి వచ్చే జీతం ఉంది కదా, అంటే మన నెట్ ఇన్కమ్, దాన్ని మూడు భాగాలుగా విడగొట్టాలి. మన అవసరాల కోసం యాభై శాతం, మన కోరికల కోసం ముప్పై శాతం, ఇక మన పొదుపు కోసం ఇరవై శాతం. అయితే ఇక్కడో ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతారు. ఈ యాభై ముప్పై ఇరవై లెక్క మీ సీటీసీ మీద వెయ్యకూడదు. అంటే కాస్ట్ టు కంపెనీ మీద కాదు. మీ పీఎఫ్, ట్యాక్సులు అన్నీ పోగా ఫైనల్గా మీ బ్యాంక్ అకౌంట్లో ఎంతైతే పడుతుందో ఆ ఇన్ హ్యాండ్ శాలరీ మీద మాత్రమే ఈ రూల్ అప్లై చేయాలి. ఇది చాలా చాలా ముఖ్యం. చాలామంది చేసే పెద్ద తప్పు ఏంటంటే నెలంతా ఖర్చులు పెట్టేసి ఆఖరికేమైనా మిగిలితే దాన్ని సేవ్ చేద్దామనుకుంటారు. కానీ లెజెండరీ ఇన్వెస్టర్ వారెన్ బఫెట్ ఏం చెప్పారో చూడండి. ముందు పొదుపు చేసి ఆ తర్వాత మిగిలిన డబ్బుతో ఖర్చు పెట్టాలి. ఈ fifty thirty twenty rule సరిగ్గా ఇదే చేయమంటుంది. సరే, మరి ఈ రూల్ని వివరంగా చూద్దాం. ముందుగా ఫస్ట్ బకెట్, మన ఆదాయంలో సగం అంటే ఫిఫ్టీ పర్సెంట్ మన అవసరాల కోసమన్నమాట. అవసరాలు అంటే సింపుల్గా చెప్పాలంటే అవి లేకుండా మనం బ్రతకలేం. ఉదాహరణకి ఇంటి అద్దె, నెలసరి సరుకులు, కరెంట్ గ్యాస్ బిల్లులు, ఆఫీస్కి వెళ్లడానికి అయ్యే ప్రయాణ ఖర్చులు, ఇంకా హెల్త్ ఇన్సూరెన్స్. ఒక్క నిమిషం, హెల్త్ ఇన్సూరెన్స్ లేకపోతే ఒక్క హాస్పిటల్ బిల్లు చాలు మన బడ్జెట్ మొత్తాన్ని తలక్రిందులు చేయడానికి. అందుకే అది అవసరం.
ఇప్పుడు చాలామంది యువత అడగొచ్చు, ఐఫోన్ లేకపోతే నేను బతకలేను, అది నా అవసరం కదా అని. కాదండి, ఒక బేసిక్ స్మార్ట్ ఫోన్ అనేది అవసరం, కానీ ఒక ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో అనేది కోరిక. అలాగే ఇంట్లో వండుకుని తినడం అవసరం, రోజూ స్విగ్గీలో ఆర్డర్ చేయడం కోరిక. మీ జీతంలో సగంలోపే ఈ అవసరాలన్నీ తీరిపోవాలి. ఇక రెండో బకెట్కి వద్దాం. ఇది అందరికీ చాలా ఇష్టమైనది. మన కోరికల కోసం ముప్పై శాతం. డబ్బెందుకు సంపాదిస్తున్నాం? లైఫ్ని ఎంజాయ్ చేయడానికే కదా, సన్యాసం తీసుకోవడానికి కాదు. సో ఈ థర్టీ పర్సెంట్ డబ్బుతో మనకి నచ్చింది చేసుకోవచ్చు. ఉదాహరణకు సినిమాలు చూడటం, వీకెండ్స్లో ఫ్రెండ్స్తో పార్టీలు, చిన్న చిన్న ట్రిప్స్కి వెళ్లడం, కొత్త బట్టలు కొనుక్కోవడం, లేదా నెట్ఫ్లిక్స్ లాంటి సబ్స్క్రిప్షన్లు తీసుకోవడం, ఇలా ఏదైనా. కానీ ఇక్కడున్న ఒకే ఒక రూల్ ఏంటంటే, ఈ ఖర్చులన్నీ మన జీతంలో ముప్పై శాతం దాటకూడదు. ఒకవేళ ముప్పై శాతం బడ్జెట్ అయిపోయిందా, ఆ నెలకు పార్టీలు బంద్. లైఫ్ని ఎంజాయ్ చెయ్యాలి, కానీ అది ఈఎంఐ కడుతూ కాదు, మన సొంత డబ్బుతో. ఇక మూడోది, ఇది అన్నింటికన్నా ముఖ్యమైన బకెట్. మన భవిష్యత్తు కోసం ట్వంటీ పర్సెంట్ పొదుపు. ఈ డబ్బు ఇప్పటి మనకోసం కాదు, భవిష్యత్తులో ఉండే మనకోసం. మరి ఈ ట్వంటీ పర్సెంట్ పొదుపును ఎలా వాడుకోవాలి? దీన్ని మూడు స్టెప్స్లో వాడాలి. ఫస్ట్, ఒక ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసుకోవాలి. అంటే కనీసం మూడు నుంచి ఆరు నెలల ఖర్చులను పక్కన పెట్టాలి. Second, credit card bills, personal loans లాంటి ఎక్కువ వడ్డీ ఉన్న అప్పులుంటే ముందు వాటిని క్లియర్ చేయాలి. ఆ తర్వాత ఎస్ఐపీలు, మ్యూచువల్ ఫండ్స్ లేదా స్టాక్స్లో రెగ్యులర్గా ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టాలి. ఇక్కడ మీకోసం ఒక ప్రో టిప్. మనందరిదీ ఒకటే అలవాటు, చేతిలో డబ్బులు కనిపిస్తే చాలు ఖర్చు పెట్టేస్తాం, కరెక్టే కదా? అందుకే దీన్ని ఆటోమేట్ చేసేయాలి. అంటే జీతం పడ్డ రోజునే ఆ ట్వంటీ పర్సెంట్ అమౌంట్ ఆటోమేటిక్గా మీ ఇన్వెస్ట్మెంట్ అకౌంట్లోకి వెళ్ళిపోయేలా ఒక ఆటో డెబిట్ సెట్ చేసుకోవాలి. సింపుల్ లాజిక్, డబ్బు మన కంటికి కనపడకపోతే మనం దాన్ని ఖర్చు పెట్టలేం. ఇదే అసలైన సీక్రెట్. సరే, థియరీ అంతా బాగుంది, కానీ ప్రాక్టికల్గా ఇదెలా వర్కౌట్ అవుతుంది? ఒక చిన్న ఉదాహరణతో చూద్దాం. ఉదాహరణకు ఒక వ్యక్తి జీతం నెలకి ముప్పై వేలు అనుకుందాం. యాభై ముప్పై ఇరవై రూల్ ప్రకారం వాళ్ల అవసరాల కోసం యాభై పర్సెంట్ అంటే పదిహేను వేల రూపాయలు, కోరికల కోసం ముప్పై పర్సెంట్ అంటే తొమ్మిది వేల రూపాయలు, ఇక సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్స్ కోసం ఇరవై పర్సెంట్ అంటే ఆరు వేల రూపాయలు. చూసారా లెక్క ఎంత క్లియర్గా ఉందో? కానీ ఇక్కడ డౌట్ రావచ్చు, ఒకవేళ మెట్రో సిటీలో ఉంటే రెంట్ ఎక్కువగా ఉండి అవసరాలు యాభై శాతం దాటిపోతే ఏం చేయాలి? సమాధానం చాలా సింపుల్. మీ కోరికల బడ్జెట్ని ముప్పై శాతం నుంచి పది లేదా పదిహేను శాతానికి తగ్గించుకోండి. కానీ ఆ ఇరవై శాతం సేవింగ్స్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ టచ్ చేయకూడదు. అవసరమైతే పార్టీలు తగ్గించుకోవాలి, కానీ పెట్టుబడిని మాత్రం ఆపొద్దు. ఒకటి గుర్తుంచుకోండి, బడ్జెటింగ్ అంటే మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం కాదు, లేదా ఖర్చుల్ని అణిచివేయడం కాదు. మన డబ్బు ఎక్కడికి వెళ్లాలో మనమే ఒక బాస్లాగా దానికి దారి చూపించడం. ఆర్థిక స్వేచ్ఛకు ఇదే మొదటి అడుగు. అందుకే ఈరోజే ఒక పెన్, పేపర్ తీసుకుని మీ ఫిఫ్టీ థర్టీ ట్వంటీ లెక్క వేయండి. ఇది మీ ఫైనాన్షియల్ ఫ్యూచర్ని మార్చగల ఒక పవర్ఫుల్ టూల్. మరి రేపట్నించే దీన్ని మొదలుపెట్టడానికి మనలో ఎంతమంది సిద్ధంగా ఉన్నారు?